మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మంచి ఆరోగ్యం ఇచ్చి, ఊపిరిని జీవాన్నిచ్చి, ఆయన మాటలు వినే మహాభాగ్యం మనందరికి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఆత్మచేత దేవుడు ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలతో మనం వెలిగించుకొని దేవుని పిల్లారా మనం మన కుటుంబం నెమ్మదిగా ఉందాం. ఒకసారి మనం చూడగలిగితే యాబో యాకోబుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. నీతి ఫలము సమాధానము చేయువానికి సమాధానమందు విత్తబడునని రాయబడింది దేవుని పిల్లరా. అంటే నీతి వలన సమాధానము చేయువాడికి చేయువారికి అని రాయబడింది. అంటే నీతిని ఒక వ్యక్తికి పరిచయం చేసి దేవుడితో ఆ వ్యక్తిని సమాధానముగానే చేయగలిగితే, అంటే భూమి మీద ఉన్న ఒక వ్యక్తి నీతి లేని వాడిగా నీతిహీనుడిగా బ్రతుకుతుంటే ఆ వ్యక్తికి నీతికి ప నీతి పరిచయం చేసి దేవుడితో సమాధానముగాను నువ్వు చేయగలిగితే నీకు సమాధానమనే విత్తనం విత్తబడిద్ది అంట దేవుని పిల్లారా. ఎవరికి? ఒక వ్యక్తికి నీతి పరిచయం చేసి దేవుడితో అతన్ని సమాధానంగా నువ్వు పరచగలిగితే నీకు జీవి నీ జీవితంలో నీతి అనే ఫలమును ఎత్తుకు ఎత్తబడిద్ది నీకు దేవుడు వలన అని రాయబడింది. నిజంగా ఎంత అదృష్టం దేవుని పిల్లారా, ఎంత భాగ్యం. ఒక తప్పిపోయిన బిడ్డని తిండి తిరిగి తన తండ్రి చేసే నీతి పనుల గురించి ఆయనకు పరిచయం చేశామనుకో, ఈ లోక సంబంధమైన వ్యక్తి ఊరుకుంటాడా? మరి రా దేవుడు ఊరుకుంటాడా దేవుని పిల్లారా? దారి తప్పిన ఒక వ్యక్తికి నీతిని గురించి వివరించి తిరిగి సమాధానం కోల్పోయిన, దేవుడితో సమాధానం కోల్పోయిన వ్యక్తికి సమాధానం పరిస్థితే నువ్వు నీతి అనే ఇత్తనం అంట మన జీవితాల్లో ఎత్తబడిద్దంట దేవుని పిల్లరా. కనుక దారి అంటే నీతి తప్పి తిరుగుతున్న ప్రతి ఒక్కళ్ళను కూడా దేవుడితో సమాధానపరచువారుగా మనం ఉండి ఆ నీతి మన హృదయాలు విత్తబడేవారుగా, దేవుడి చేత ఎత్తబడిన వారుగా ఉండుటకు కృప చూపమని దేవుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ నీతిని నా తండ్రి ఇత్తి నీతో సమాధానం పరచగలిగే బిడ్డలుగా భూమి మీద ఎంతమంది అయితే సేవకులు ఉన్నారో తండ్రి, ప్రతి సేవకుని మీరు దర్శించి తండ్రి నీతిని పరిచయం చేసి నీతో సమాధానం పరిచయనైనా ఇదిగో నీ వలనొచ్చే నీతి విత్తనబడే బిడ్డలుగా జీవించినట్లు కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.